గీతాశ్రయోహం తిష్టామి గీతామే చోత్తమం గృహం అని చెప్పి కృష్ణ భగవానుడు చెప్పినటువంటి విధంగా భగవద్గీత మానవులకు చక్కటి భవిష్యత్ ప్రణాళిక. అటువంటి గీతా కార్యక్రమం, గీతా జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని హార్ట్ఫుల్ మెడిటేషన్ వారు ఈ రోజున దాదాపు రెండు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొనేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. పది శ్లోకాలు తప్పకుండా చెప్పాలి అని చెప్పి, దాంట్లో ఐదు శ్లోకాలు తప్పకుండా చెప్పండి అని చెప్పి వాటితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం చాలా అరుదైనటువంటి విషయం. ఇటువంటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి విద్యార్థులలో ఒక నైపుణ్యత, భగవద్గీత పైన ఆసక్తి అనేటువంటి భావాన్ని కల్పించి గీత తప్పకుండా చదవాలి, చదివితే ఎంత గొప్పతనం వస్తుందో అనేటువంటి గ్రహించేటువంటి జ్ఞానాన్ని బోధించినటువంటి ఈ హార్ట్ఫుల్ మెడిటేషన్ వారికి మనమంతా కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే గీతా పోటీలు అనగానే యాభై వంద మంది దాకా వస్తారు, కానీ రెండు వందల యాభై మంది వరకు వచ్చేటువంటి సంగతి నేను ఇక్కడే చూశాను. పచ్చని చెట్ల మధ్య, ప్రకృతి మధ్య ఈ సెంటర్లో చక్కగా ఎట్లా ఉందయ్యా అంటే ఆనందకరమైనటువంటి వినోదంగా ఉంది. అటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, సేవ చేసినటువంటి ఈ సేవకులు కానీ అందరూ కూడా కృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో విలసిల్లాలి. ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ మరీ మరీ జరగాలని మనమంతా కూడా ప్రార్థిద్దాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.